అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా, ఎంతోమంది ఆడవాళ్ళు ఈ రమదాన్ నెలలో ఉపవాసాలు ఉంటూ అల్లాను రాజీ చేసుకునే ఆచరణలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ అక్క చెల్లెళ్ళు ఎక్కువగా కామెంట్ బాక్స్లో రాసినటువంటి కొన్ని మెసేజ్లకు నేను ఎంత రాసి పెడదామన్నా ఆ జవాబులు రాయడానికి సమయం చాలట్లేదన్నమాట. దానికోసమే ముఫ్తీ ముదస్సిర్ గారితో ఈ రెండు విషయాలు కూడా నేను మాట్లాడటం జరిగింది. ఒకటి, రమదాన్ నెల ఉపవాసాలు ఉన్నప్పుడు ఆడవారికి హైజ్ వస్తే ఏమిటి పరిస్థితి? రెండవది, హైజ్ తగ్గిపోయిన తరువాత, అంటే నెలసరి డేట్స్ ఏవైతే వస్తాయో, బ్లీడింగ్ ఏదైతే అవుతుందో అది తగ్గిపోయిన తరువాత కొద్దిమంది అక్క చెల్లెళ్లకు వైట్ డిశ్చార్జ్ అవుద్ది కొన్ని బలహీనత కారణంగా. ఆ బలహీనతలు కొద్దిమందికి వైట్ డిశ్చార్జ్ రూపంలో లైట్గా అవుతుంది, కొద్దిమందికి ఎక్కువ అవుతుంది. అలాంటి వారి ఉపవాసం అసలు భంగం అవుతుందా లేదా ఉపవాసం అనేది కంటిన్యూ అవుతుందా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ ముదస్సిర్ గారు చెప్పినటువంటి జవాబు మొట్టమొదట హైజ్ గురించి ఏం చెప్పారంటే, ఎప్పుడైతే ఆడవారు ఉపవాసంలో ఉన్నప్పుడు నెలసరి వస్తుందో వెంటనే వారి ఉపవాసం విరిగిపోయింది. అది సెహరీ తిన్న ఒక్క నిమిషానికి వచ్చినా లేదా ఇఫ్తార్కి ఒక్క నిమిషం ముందు వచ్చినా మొట్టమొదటిగా హైజ్ వచ్చిన వెంటనే, నెలసరి వచ్చిన వెంటనే ఆడవారి ఉపవాసం విరిగిపోయింది. రెండో విషయం ఏంటంటే, కొద్దిమంది 12 గంటలు దాటిన తర్వాత గనక నెలసరి వస్తే కంటిన్యూ చేసేయాలి, దానికి ముందు వస్తే గనక విడిచిపెట్టాలంటారు. ఈ మాటలన్నీ కూడా ఏ ఆధారాలు లేని మాటలు. ముఫ్తీ ముదస్సిర్ గారు చెప్పింది ఏమిటంటే, ఎప్పుడైతే హైజ్ వచ్చేసిందో ఆడవారి ఉపవాసం విరిగిపోయింది అఫ్రోజ్ భాయ్, అప్పుడు తినాలంటే కూడా తినేవచ్చు వారు అని చెప్పేసి చెప్పారు. కానీ తినేటప్పుడు రమజాన్ యొక్క గౌరవము మరియు మర్యాదని దృష్టిలో పెట్టుకొని ఉపవాసం ఉన్న వాళ్ళు ఎదురుగా తినడం కాకుండా ఉపవాసం ఉన్నవారిని దృష్టిలో పెట్టుకొని వారికి కనపడకుండా తినడం అనేది మంచి విధానం అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చెప్పడం జరిగింది. మొదటి విషయం ఏంటండి, హైజ్ వచ్చిన నెలసరి వచ్చిన ఉపవాసం విరిగిపోతుంది. రెండో విషయం ఏమిటంటే, మనం ఆహారం మరియు పానీయాలు అనేవి తినవచ్చు, సేవించవచ్చు. రెండు విషయాలు అయిపోయినాయి. మూడో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ ఉపవాసాలు రమదాన్ తరువాత కజా చేయాల్సి ఉంటుంది. మన అక్క చెల్లెళ్లకు నెలసరి వల్ల ఏ ఉపవాసాలైతే ఆగిపోయాయో ఆ ఉపవాసాలను రమదాన్ తరువాత పూర్తి చేయాలి. ఇది మూడో విషయం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఇక హైజ్ తర్వాత వైట్ డిశ్చార్జ్ అవుతుంది, తెల్ల బట్ట అని కూడా అంటారు కొద్దిమంది. అది కొద్దిగా మోతాదులో అయినా ఎక్కువ మోతాదులో అయినా దానివల్ల ఉపవాసం భంగము కాదు, ఎలాంటి చెడు కూడా లేదు. అంటే దానివల్ల ఉపవాసంలో ఈ చెడు ఉందేమో ఆ చెడు ఉందేమో అనుకుంటారు, అసలు ఏం లేదండి అసలు. మరేం చేయాలి భయ్ అంటే, నమాజ్కి ముందు ముఫ్తీ సాబ్ని వివరంగా అడిగాను నేను, నమాజ్కి ముందు క్లీన్గా కడిగేసుకొని నమాజ్ చేసేసుకుంటే సరిపోద్ది, నమాజ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇవి సోదరులారా సోదరీమణులారా చాలా ముఖ్యమైన విషయాలు. ఎందుకంటే చాలామంది కింద కామెంట్ రాస్తున్నారు, కామెంట్స్లో ఇంత పెద్ద విషయాన్ని నేను ఎలా జవాబుగా రాయగలను, చాలా టైం పట్టేస్తుంది అనమాట. దానికోసమే ఈ విషయాలు పూర్తిగా ముఫ్తీ ముదస్సిర్ గారితో అడిగితే పూర్తిగా వివరంగా ఇలా చెప్పడం జరిగింది. మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, ఈ వీడియో మీకు తెలిసిన ప్రతి అక్క చెల్లెలకు ఫార్వర్డ్ చేయండి. ఇది మొదటి విషయం. రెండోది ఏమిటంటే, మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఒక్క పైసా కూడా మీది ఖర్చు అవ్వదు, కానీ మాకు చాలా సపోర్ట్ దొరుకుద్ది అనమాట. అల్హమ్దులిల్లా. సోదరులారా సోదరీమణులారా, అల్లా తబారకు తాలా ఈ రమజాన్ నెల యొక్క ఉపవాసాలు పూర్తిగా మనం పాటించేటువంటి శక్తి సామర్థ్యాలను, మార్గాలను అల్లా ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.